ఒక చిన్న మంచి విషయం అండి. ఏంటంటే పూర్వము మనము ఈ సబ్బులు, ఒళ్ళు స్నానం చేసేటప్పుడు సబ్బులు, కాస్ట్లీ సబ్బులు, ఆ సబ్బులు ఈ సబ్బులు వాడేవాళ్ళమండి. చలికాలంలో ఏం వాడేవాళ్ళం అంటే మేము వారానికి ఒకసారి మంచి నూనె, మంచి నూనె అంటే నువ్వుల నూనె, నువ్వుల నూనె ఒంటికి రాసుకుని వారానికి ఒకసారి సున్నిపిండి, ఈ సున్నిపిండి ఇదివరకు ఇంట్లోనే పట్టేవాళ్ళము. ఇప్పుడు కొ అమ్ముతున్నారండి, చాలా రోజుల నుంచి కొనుక్కుంటున్నాం. కానీ అప్పుడు చిన్నప్పుడు మా అబ్బాయి చిన్నప్పుడు అప్పుడు మాత్రము పట్టించేవాళ్ళు, పెసలు ఇంకా అవన్నీ బావంచాలు అవన్నీ వేసి పట్టించి పెట్టేవాళ్ళు. ఇప్పుడు మాత్రము ఇది దొరుకుతుందండి మనకి రెడీమేడ్గా, రెడీమేడ్గా మనకి సున్నిపిండి, అశ్విని అశ్విని సున్నిపిండి అండి. ఈ నువ్వుల నూనె పిల్లలకి వారానికి ఒకసారి ఆదివారము నూనె రాసి మంచిగా ఈ సున్నిపిండితో స్నానం చేయించండి. చాలా మంచిగా మురికిపోతుంది, బాగుంటుంది. ఈ సబ్బులతో వాడినందువల్ల మురికి అంతగా పోదు, బాగుండదు అన్నట్లు. వీటితో పోసి నూనె రాసి పోస్తే ఒళ్ళు మెరుగు వస్తుందండి, మెరుగు వస్తుంది. ఇదివరకు తిరుపతిలో మా అత్తగారింట్లో కూడా పండగలు వచ్చినాయి అనుకోండి, భోగి రోజు నువ్వుల నూనె ఒళ్ళంతా రాసుకుని సున్నిపిండితోటి స్నానం చేసేవాళ్ళము. ఒళ్ళంతా నువ్వుల నూనె రాసుకుని మంచి నూనె నువ్వుల నూనె అదే అన్నట్లు సి సున్నిపిండితోటి స్నానం చేస్తే చాలా బాగుంటుందండి. చాలా ఒళ్ళు చాలా సుతుమెత్తగా ఉంటుంది, బాగుంటుంది. ఇంక ఇప్పుడంటే ఇంకా అవన్నీ ఏంటేంటో రాసుకుంటున్నారు. అప్పుడు అవేమి రాసుకోవాల్సిన పని లేకుండానే మెత్తగా ఉండేది చర్మము. మళ్ళీ ఇంకొకటండి ఏంటి, సరస్వతీదేవి మన ఇంట్లో ఉండాలంటే, సరస్వతీదేవి మన ఇంట్లో ఉండాలంటే ఒకటి కావాలి, ఒకటి ఉంచుకోవాలి. ఏంటది? వీణ అండి. వీణ ఉంటే మనకి సరస్వతీదేవి మన ఇంట్లో ఉంటారండి. వీణ ఇది మా ఇంట్లో ఉంది కానీ అది తీయటానికి కుదరలేదండి, చూపించండి ఒకసారి. ఎక్కువ దూరం నుంచి వస్తుంది అనుకుంటా. సాయి నీకు వస్తుంట్రా? వచ్చింది వచ్చింది, సూపర్గా వచ్చింది. మొత్తం చూపించు, ఇట్లా అడ్డం చూపించండి. వీణ అడ్డం, అదే వీణ మాత్రం ఇంట్లో ఉన్నదనుకోండి మనకి సరస్వతీదేవి ఇంట్లో ఉన్నట్లేనండి. ప్రతి ఒక్కరూ వీణను మాత్రం ఇంట్లో ఉంచుకోండి. వీణను వీణని మన ఇంట్లో ఉంచుకోండి, సరస్వతీదేవి మన ఇంట్లో ఉంటారండి. లక్ష్మీదేవి ఉండాలంటే ఏంటి? సువాసన ఉండాల, సువాసనగా ఉండాలా, శుభ్రంగా ఉండాలా, చాలా నీట్గా ఉండాలా, లక్ష్మీదేవి ఉంటుందండి. ఇది చిన్న మాటలు రెండు చెప్పాలనుకుంటున్నాను.
ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. ఈరోజు మా అన్నయ్య మనవడిది పుట్టినరోజు అండి. వెళ్తున్నాం అన్నట్టు. వెళ్తూ వెళ్తూ ఒక చిన్నగా మీకు చెప్పు ఒక చిన్నది వీడియో పెట్టేసి వెళ్దాము అనే ఉద్దేశంతో చేస్తున్నానండి. నా శారీ అండి, బాగుందా? చూ ఇదిగోండి, ఇది పైట కొంగు అండి, పైట కొంగు. ఇది కంచిపట్టు సారీ అండి, ఇది కంచిపట్టు సారీ. ఇదేనండి నా వీడియో. సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్.